ఆధ్యాత్మిక కేంద్రం తిరుమల తిరుపతి నగరంలో శ్రీహరి బస్టాండ్లో ప్రతి వస్తువుపై ఐదు నుంచి పది రూపాయలు అధికంగా దందాలు. ఉమ్మడి చిత్తూరు జిల్లా తిరుమల తిరుపతి నగరానికి ప్రపంచ నలుమూలల నుంచి కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి భక్తులు, యాత్రికులు వస్తుంటారు. తిరుపతి నగరంలో గల శ్రీహరి బస్సు స్టేషన్లో ప్రతి షాప్ ముందర ఒక ముఖ్య గమనిక ఉంటుంది. శ్రీహరి బస్ స్టేషన్ ఆవరణంలో గల షాపుల యందు వాటర్ బాటిళ్లు, కూల్ డ్రింక్ మరియు ఆహార పదార్థాలు ఎంఆర్పి ధరల కంటే ప్రతి వస్తువుపై ఐదు నుంచి పది రూపాయలు అధికంగా పన్నులు వసూలు చేస్తున్నారు. ఇదే విషయమై బస్టాండ్ ఆవరణంలో గల చిల్లర అంగళ్ళు, హోటళ్లు తదితర షాపుల ముందర ఎంఆర్పి ధరల కంటే ఒక రూపాయి ఎక్కువగా అమ్మినా వెంటనే డిపో మేనేజర్కి తెలియజేయాలంటూ నామకే వాస్తే నాటకాల బోర్డులు, ఫ్లెక్సీలు దర్శనమిస్తాయి. ప్రజల నుంచి ఇతర బహిరంగంగా అమ్మవలసిన ఎంఆర్పి ధరల కంటే అధికంగా డబ్బులు వసూలు చేస్తున్నారంటే రాజకీయ అండదండలతో చేస్తున్నారా లేదా వేలంపాటదారుల దందానా? ఇంత బహిరంగంగా ప్రతి వస్తువుపై ఐదు నుంచి పది రూపాయలు అధికంగా వసూలు చేస్తున్న అధికారుల మౌనానికి కారణం అధికారులకు అందుతున్న ముడుపులేనా? ఎంత మొత్తంలో అధికారులకు ముడుపులు అందుతున్నాయి అనే కోణంలో ప్రభుత్వం వెంటనే తిరుపతి పట్టణంలోని శ్రీహరి బస్ స్టేషన్లో జరుగుతున్న నిలువు దోపిడీని అరికట్టి ప్రజలకు న్యాయం చేయాలని, కూటమి ప్రభుత్వ ప్రజల పక్షాన నిలబడాలని ప్రజాభిప్రాయం తెలియజేశారు.
వాటర్ బాటిల్ వద్దు. ఎంతనా అనా?
ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు.
ఇరవై కదనా? ఏ ఐదు రూపాయలు ఎక్స్ట్రానా? ఆడే బోర్డు వేస్తున్నారు, అమ్మకూడదు అనేసి బోర్డు కూడా వేసినారు కదనా?
అవును, ఇరవై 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 రూపాయలు అయినా తెల్లటి బోర్డు వేసిన అన్ని చోట్ల బోర్డు ఉంది, అన్ని చోట్ల బోర్డు ఉన్నది.
దానికి ఎందుకు అంత ఆవేశపడుతున్నావు?
తెల్లటి బోర్డు ఉన్నది, బోర్డు ఉన్నది.
అవును, అడతావు ఆడ బోర్డు ఉన్నది కాబట్టి అడిగినావు, దానికి ఎందుకు అంత అరుస్తున్నావా?
ఇరవై ఐదు రూపాయలు, ఇరవై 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 రూపాయలు.
చిన్నగా మాట్లాడితే దానికి ఎందుకు అటు మాట్లాడుతున్నావు? బోర్డు కూడా వేసినారు కదా, బోర్డు బోర్డు కూడా వేసారు కదా అక్కడ గమనిక అనేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ అమ్మాలని చెప్పి అడగలేదా మీరేమి? ఎవరు మీది? నిన్న తెలంగాణ.
బండి తీసుకుంది నాకు ఏమైంది?
తిరుపతి బస్సులో పెద్ద స్కామ్ అయిపోయింది లేదు, అందుకనేసి అందరిని అడుగుతున్నాను నేను. దానివల్ల ఇంకేం లే. పెద్ద దగ్గర ఇరవై ఐదు రూపాయలు కూల్ డ్రింక్ అనే ఇరవై ఐదు రూపాయలే, వాటర్ బాటిల్ ఇరవై ఐదు రూపాయలు తీసుకుంటున్నారు. అదే వాడైతే బోర్డులు వేస్తున్నా, అంతా బోర్డులు వేస్తున్నాను అంటున్నారు. సో మీ దగ్గర ఇరవై ఐదు రూపాయలు తీసుకున్నారు వాటర్ బాటిల్కి.
బ్రో లిమ్కోటి ఇవా పెట్ బాటిల్ ఎంత బ్రో? ఇరవై ఐదా? ఇరవై కదా బస్ స్టాండ్ ఐదు రూపాయలు ఎక్కువ. వాటర్ బాటిల్ ఒకటినా కూలింగా?
పక్కన తీసుకో, పక్కన తీసుకో.
అవునా? వాటర్ బాటిల్ ఒకటి ఎంతనా?
ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు.
అవునా? ఇరవై కదనా? ఏ ఐదు రూపాయలు ఎక్స్ట్రానా? ఆడే బోర్డు వేస్తున్నారు, అమ్మకూడదు అనేసి బోర్డు కూడా వేసినారు కదనా?
అవును, ఇరవై ఐదు ఇరవై రూపాయలు అయినా కలర్ బోర్డు వేసిన అన్ని చోట్ల బోర్డు ఉంది, అన్ని చోట్ల బోర్డులు ఉన్నాయి.
దానికి ఎందుకు అంత ఆవేశపడుతున్నావు?
కలర్ బోర్డు ఉన్నది, బోర్డు ఉన్నది.
అవును, ఏడా.